హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనం కొత్త రెసిపీతో అయితే వచ్చేసాము. బోటీ కర్రీ అయితే చూసేద్దామండి. స్పైసీ ఎక్కువ స్పైసెస్ ఏమీ లేకుండా టేస్టీగా ఎలా చేయాలో అయితే చూసేద్దాము. ఆయిల్ పోసుకొని ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. నేను మీడియం సైజు ఒక ఆనియన్ అయితే వేసాను. షాజీరా అయితే వేసాను. ఫ్రెష్గా వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నానండి. పసుపు అయితే యాడ్ చేశాను. కొంచెం ఆనియన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగిన దాకా అయితే మనం వేయించుకోవాలి. దాని తర్వాత కరివేపాకు అయితే యాడ్ చేశాను. కరివేపాకు కూడా కొంచెం చిటపట్లాడేదాకా వెయిట్ చేయాలి. వేయించేసుకున్న తర్వాత టమాటాలు అయితే యాడ్ చేశానండి. పిల్లలు కూడా సింపుల్గా తినేస్తారండి. ఎక్కువగా కారం లేకుండా పీసులు మెత్తగా ఉడికేసి బాగా మంచిగా అయితే ఉంటుంది. అయితే ఇక్కడ మనం బోటి అయితే వేసేసుకుంటున్నాం. పీసులుగా కట్ చేసుకొని క్లీనింగ్ అంతా చేసుకున్న తర్వాత క్లీనింగ్ ప్రాసెస్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుందండి. దాని తర్వాత కొంచెం బాయిలింగ్ కూడా ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ టైం అయితే కర్రీ అయితే పట్టదు, సింపుల్గా అయితే అయిపోతుంది. పీసులు వేసుకున్న తర్వాత కొంచెం వేయించుకోవాలండి. కొంచెం వేయించుకొని కొంచెం బాయిల్ అయిన తర్వాత కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ బోటీకి అయితే మాత్రం టూ టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేశానండి. కారం వేసిన తర్వాత ఒకసారి తిప్పేసుకోవాలి. తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఫుల్ వన్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశాను. తర్వాత గరం మసాలా, మనం స్పైసీనెస్ లేదు కాబట్టి నేను లైట్గానే గరం మసాలా యాడ్ చేశాను. గరం మసాలా వేసుకున్న తర్వాత కొంచెం తిప్పుకున్న తర్వాత పుదీనా అయితే యాడ్ చేశానండి. పుదీనాను కొత్తిమీర అయితే యాడ్ చేశానండి. కొత్తిమీర పుదీనా తర్వాత తిప్పేసుకొని కొంచెం సేపు ఉడకనిచ్చుకుంటే సరిపోతుంది, టూ మినిట్స్ పాటు. బోటి కర్రీ చాలా సింపుల్ అండి. క్లీనింగ్ ప్రాసెస్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైం అయితే ట్రై చేశానండి బోటి కర్రీ. ఎలా వచ్చేసిందో మీరే కామెంట్లో చెప్పేయండి. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం క్లీనింగ్ ప్రాసెస్ అనేది నాకు కొంచెం తెలియలేదు, కొంచెం లాంగ్ అయింది, లేట్ అయింది. కర్రీ మాత్రం సింపుల్గా అయితే అయిపోయింది. ఎలా ఉందో టేస్ట్ చేయండి మీరు.